దళారీ చేతిలో మోసపోయిన మొక్కజొన్న రైతులు. ఆదిలాబాద్ జిల్లా బోత్ మండలం కనుగుట్ట గ్రామానికి చెందిన 12 మంది రైతులు 2023లో దాదాపుగా 50 లక్షలు మోసానికి గురయ్యారు. బోత్కు చెందిన దళారీ రతన్ రైతుల మొక్కజొన్న పంట కొనుగోలు చేసి డబ్బులు ఉదయం ఇస్తానని చెప్పి అదృశ్యమయ్యాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం, ఇల్లు తాళం వేసి ఉండడంతో రైతులు మోసపోయామని గ్రహించారు. జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయగా డీఏఓ, మార్క్ ఫెడ్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని తెలిపారు. చివరికి రైతులు న్యాయం కోసం NK24TVని ఆశ్రయించారు. మోసపోయిన రైతుల్లో కుమ్మరి ప్రభాకర్, సుదర్శన్, అక్కాకుల చిన్నయ్య, నవ్య అరుణ్, గొల్ల నారాయణ, ఎస్కే యాసిన్, షంషుద్దీన్, నరసయ్య, బి రాకేష్ తదితరులు ఉన్నట్లుగా తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
NK24 channel, electronic media, NK24.
NV 24.
NK24 channel.
NK24. కొత్తగా వచ్చింది అది?
కొత్తగా వచ్చింది, అందుకే చెప్పారు సార్. సార్, మీరు మధ్యవర్తి అన్నారు కదా?
ఆయన ఎవరైతే మధ్య దళారి, మధ్య దళారి రతన్ అనే వ్యక్తి, వీళ్ళు రైతులు వచ్చి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తే, ఆ కంప్లైంట్ మీద కలెక్టర్ గారు district agriculture officer, marketing officer enquiry చేయమని ఆదేశాలు ఇచ్చారు.
దళారి.
ఆ ఆదేశాల మేరకు వచ్చినాం ఈరోజు. వచ్చి ఆ అగ్రికల్చర్ ఏఈఓ ప్లస్ అలానే నర్సారెడ్డి ఆయనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఇచ్చి రైతు వేదికలో ఫార్మర్స్ సమక్షంలోనే ఎంక్వైరీ చేశాం. చేసిన దానికి ఆయన వర్షన్ తీసుకున్నాము, రైతుల వర్షన్ తీసుకుంటున్నాము.
నర్సరీ రాలే కదా.
రాలేదు, రాస్తాను, రాలేదు.
రైతుల వర్షన్ తీసుకొని, రెండు వర్షన్ తీసుకొని రిపోర్ట్ తయారు చేసి కలెక్టర్ గారికి నివేదిస్తాం.
మరి ఇప్పుడు నేను పట్టుకొని రాలేదు ఆయన. ఎవరు పట్టుకొని రావాలి.
నివేదించి అందులో ఉన్న వాస్తవాలు,
సార్, మీరు ఒక విషయం అనొచ్చు కదా.
ఒక్కొక్కరు.
ఉన్న వాస్తవ అన్నిటిని క్రోడీకరించి కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇస్తాం.
సరే అయితే
రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారంగా తదుపరిగా చర్యలు తీసుకుంటాం.
సార్, అయితే సార్, ఈ విషయం సార్ చెప్పేసి సార్, ఆ వ్యక్తి మీకు తెలుసు. ఏమన్నా ఏఈఓ ఆయన డిపార్ట్మెంట్ వ్యక్తి కదండి. ఆయన పైన మీరు ఏం చర్యలు తీసుకుంటారు చెప్పన్నారు.
అదే మేము రిపోర్ట్
లేదు సార్, సార్,
అరే ఒక్క నిమిషము.
రిపోర్టు కలెక్టర్ గారికి ఇచ్చినాక
ఇంకో సార్ సార్ ఈ రతన సార్ ఒక నిమిషం అండి సార్, గురుగారు ఒక నిమిషం.
చర్య అంటే ఇప్పుడు కలెక్టర్, మీరు కలెక్టర్ చర్య తీసుకుంటాడు.
ఈ రతన వ్యక్తి ఎక్కడ ఉన్నా నాకు తెలుసు మొత్తం.
నేను చెప్పేది వినారా నువ్వు?
ఆయన మొత్తం బ్యాక్గ్రౌండ్ నేను చెప్తున్నాను.
అదే చెప్తున్నా,
ఆయన ఎక్కడున్నా ఇంకా దీని ఫోన్ కూడా వస్తే నేను ఫోన్ మాట్లాడతాడు.
జరిగిందంతా కలెక్టర్ పెడితే కలెక్టర్ ఏం చర్య తీసుకుంటాడు?
హలో, అది
కలెక్టర్ చర్య తీసుకుంటాడు.
అట్లా
ఇప్పుడు ఎంక్వైరీ జరిగింది, ఇప్పుడు పోతాం కలెక్టర్ సార్ చెప్తాం సార్.
సార్, ఆత తీస్తున్నారు సార్, మా మాట ఏమి రాస్తున్నారు సార్ మీరు?
ఏది మీ ఆల్రెడీ కంప్లైంట్ ఉంది కదా మీది.
మీ మాట అదే కదా, నీ కంప్లైంట్ ఉంది కదా
ఇప్పుడు మేము అంతే రాస్తున్నాం సార్ ఇప్పుడు.
అదే కంప్లైంట్ కదా. ఇంకా మళ్ళీ రాసేయండి, మళ్ళీ ఇంకోటి రాసేయండి.
రాస్తున్నారు అదే సార్.
అదే కంప్లైంట్ డీటెయిల్ రాసింది కదా.
సార్ సార్ మీరు చెప్పకముందు మీరు అడగాలి ఇలా మాట సార్.
సార్, మీరు వెళ్ళిపోతున్నారు అయితే ఈ మధ్య.
మేము ఆల్రెడీ అడిగినప్పుడు ఆల్రెడీ కంప్లైంట్ ఉంది కానీ చెప్పి అడిగిన కదా.
మీరు అడగకముందు మీరు చెప్పాలి మేడం మీరు.
కంప్లైంట్ అదే కంప్లైంట్.
నేను చెప్పినా కదా
ఆయన ఏం స్టేట్మెంట్
మీరు
మనం ఆల్రెడీ ముందు ఇచ్చినాం కదా.
ఎవరైనా తీసుకోవాలా?
స్టేట్మెంట్లో ఏం లేదు సార్, ఏం రాసిండు ఏ సంబంధం
మీరు రాసేయండి మళ్ళీ.
మేడం మీరు రాసిన మీరు అది తీసుకోవాలి కాబట్టి
మీరు రాస్తున్నారు, మీరు రాస్తున్నారు.
మీరు అవసరం లేదు మీది.
అంటే మీరు చెప్పి మేము
మీరు ఆల్రెడీ ఇచ్చిన కదా, మీ
అన్న,
తీసుకోవాలి మీరు.
స్టేట్మెంట్ ఉంది కదా మీది.
ఆల్రెడీ మనకి ఇస్తేనే వాళ్ళు వచ్చిందన్న.
లేదు, అప్పుడే చెప్పినాము.
మనకి ఇస్తేనే
మీరు స్టేట్మెంట్ ఇస్తే వచ్చినాం కదా మేము.
ఆడ ఏందని రాస్తున్నాడు కదా.
అది ఇప్పుడు మనం వేరే వాళ్ళు కూడా రాసిద్దాం మరి.
పోతే ఎంక్వైరీ చేసి అతను ఏం చేసి చెప్పాలా?
రాసేయండి.
ఫస్ట్ టైం అందరితో పాటు నేను అన్నాడు. ఇప్పుడేమో నాకు తెలియకుండా
తెలియదని అంటున్నాడు.
ఏమున్నది?
అని అంటున్నాడు.